హాయ్ అందరికీ, welcome to my channel. Summer వచ్చేసింది. ఈ సమ్మర్లో చల్ల చల్లగా కూల్ కూల్గా ఏదైనా తినాలనిపిస్తుంది. అందుకే మీ అందరి కోసం మన ఇంట్లో ఉన్న వాటితోనే చాలా సింపుల్గా ఈ కస్టర్డ్ ఐస్ క్రీమ్ తయారు చేయొచ్చు. ముందుగా కావాల్సినది ఇలా డ్రై ఫ్రూట్స్ తీసుకున్నాను, ఒక కప్పు షుగర్. ఇలా ఒక బౌల్లో షుగర్ యాడ్ చేస్తున్నాను, హాఫ్ కప్పు, పావు కప్పు నీళ్ళు యాడ్ చేసి ఈ చక్కెర మొత్తం కరిగిన తర్వాత ఇది కొద్దిగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు హీట్ చేసుకోవాలి. ఇలా వీడియోలో నేను చూపించిన విధంగా ఇలా కలర్ వచ్చిన తర్వాత ఇందులో కొద్దిగా నెయ్యి యాడ్ చేస్తున్నాను నేను. మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ అన్నిటిని యాడ్ చేసి మొత్తాన్ని మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత వేరే ప్లేట్ మీద ఇలా మనకు నచ్చిన షేప్లో వీటిని తయారు చేసుకోవచ్చు. ఇలా హీట్ మీదనే చేయాలి, చల్లగైతే వెంటనే గట్టిగా అయిపోతుంది. ఇలా చల్లారనివ్వాలి ఒక గంట పాటు. ఇలా చల్లారిన తర్వాత చూడండి ఇలా గట్టిగా అయిపోతుంది. ఈ చక్కెర పాకం చాలా గట్టిగా ఉంది కదా, ఇలా చిన్న రోట్లో వేసి మొత్తాన్ని ఇలా పొడి చేసుకోవాలి. ఇలా పొడి చేసి పక్కన పెట్టుకోవాలి. వేరే బౌల్లో హాఫ్ లీటర్ వరకు పాలు యాడ్ చేసుకోవాలి. అలాగే మరొక చిన్న కప్పు నిండా పాలు తీసుకోవాలి. ఇలా ఇందులో మనకు నచ్చిన ఫ్లేవర్ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే కస్టర్డ్ పౌడర్ ఇలా తీసుకున్నాను. ఇలా two tablespoon custard powder తీసుకొని ఈ కస్టర్డ్ పౌడర్ని పాలలో యాడ్ చేసి ఉంటలు లేకుండా కలుపుకోవాలి. ఇలా ఉంటలు లేకుండా మొత్తాన్ని ఇలా చిక్కగా కలుపుకుంటున్నాను. కలిపి పక్కన పెట్టుకోవాలి. పాలు కొద్దిగా బాగా కాగనివ్వాలి. కాగిన తర్వాత ఇందులో ఒక కప్పు షుగర్ యాడ్ చేస్తున్నాను. ఒకవేళ స్వీట్ ఎక్కువ కావాలంటే మీరు కొద్దిగా ఎక్కువ యాడ్ చేసుకోండి. ఇలా పాలు బాగా మరిగిన తర్వాత ఇందులో ముందుగా కలిపి పెట్టుకున్న కస్టర్డ్ పౌడర్ మొత్తాన్ని ఇలా వాటర్ మొత్తాన్ని ఇందులో పాలలో యాడ్ చేసుకొని ఉంటలు లేకుండా ఇలా కలుపుకోవాలి మొత్తాన్ని ఇలా. ఇది కొద్దిగా చిక్క పడే వరకు హీట్ చేసుకోవాలి లో ఫ్లేమ్లో.
ఇలా చిక్కపడిన తర్వాత టూ అవర్స్ పాటు ఇలా చల్లారనివ్వాలి. చల్లారితే కొద్దిగా గట్టిగా అవుతుంది. ఒకవేళ మనం కావాలంటే ఫ్రిడ్జ్లో కూడా వన్ అవర్ పాటు ఇలా స్టోర్ చేసుకోవచ్చు. ఇందులో కొద్దిగా టేస్టీ కోసం నేను వెనిలా ఎసెన్స్ యాడ్ చేస్తున్నాను. ఈ కస్టర్డ్ పౌడర్ది బాగా చల్లారిన తర్వాత ఇలా గట్టిగా అవుతుంది చూడండి. ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు, అలా మామూలుగా అయినా పెట్టుకోవచ్చు. ఇలా గట్టిగా అయిన తర్వాత ఈ కస్టర్డ్ పౌడర్ మొత్తాన్ని మిక్సీ జార్లో యాడ్ చేస్తున్నాను. ఒకవేళ మన దగ్గర ఫ్రెష్ క్రీమ్ ఉంటే ఫ్రెష్ క్రీమ్ యాడ్ చేసుకోండి, లేకపోతే ఇలా పాల మీద మీగడ ఉంటుంది కదా, ఈ మీగడ మొత్తం తీసి పెట్టుకోవాలి. ఇదైనా యాడ్ చేసుకుంటే బాగుంటుంది. ఇలా పాల మీద మీగడ తీసి మొత్తాన్ని స్టోర్ చేసుకోవాలి. నేనైతే పావు కప్పు దాకా ఇలా మీగడ యాడ్ చేస్తున్నాను. ఈ కస్టర్డ్ ఐస్ క్రీమ్లో ముందుగా దంచి పెట్టుకున్న ఈ క్యారమెల్ పౌడర్ని మొత్తం ఇందులో యాడ్ చేస్తున్నాను. తర్వాత మిక్సీ జార్ని ఒక్కసారిగా గ్రైండ్ చేయకుండా ఫైవ్ మినిట్స్ పాటు ఆపుకుంటూ ఆపుకుంటూ ఇలా నురగొచ్చే వరకు గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక డబ్బాలో యాడ్ చేస్తున్నాను ఈ గ్రైండ్ చేసిందంతా. తర్వాత గాలి పోకుండా ఇలా ఒక మూత పెట్టుకోవాలి. నేనైతే ఫ్రిడ్జ్లో దీన్ని ఒక వన్ డే పాటు పెట్టాను. హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి, లో ఫ్లేమ్లో పెట్టకూడదు. ఇలా వన్ డే తర్వాత చూడండి, వెంటనే తీసామంటే చల్లగా ఉంటుంది కాబట్టి ఐస్ క్రీమ్ రాదు. ఒక ఫైవ్ మినిట్స్ పాటు అలా వదిలేయండి. తర్వాత చాలా స్మూత్గా వచ్చేస్తుంది. ఈ కస్టర్డ్ ఐస్ క్రీమ్ని పిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా తింటారు. బయట షాపుల్లో కంటే చాలా బాగుంటుంది. ఇంట్లో ఉన్న వాటితో చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. మీకు కూడా నచ్చినట్లయితే ఈ వీడియో మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching my channel.